హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel Twinklemoksha. ఈరోజైతే నేను ఒక harvest వీడియో చేస్తున్నానండి. ఇంతకుముందు కూడా చేశాను చాలా హార్వెస్ట్లు, కానీ చిన్న చిన్న క్లిప్పింగ్స్ చేయడం కానీ లేదంటే ఒక్కొక్కసారి వచ్చి వీడియోస్ కూడా చేయడం కుదిరేది కాదు. సో ఈరోజైతే నేను కంప్లీట్ harvest చేద్దామనేసి అనుకుంటున్నాను. సో నేను ఫస్ట్ అయితే బెండకాయలతో స్టార్ట్ చేసేస్తున్నాను. పైన terracegardenలో ఉన్న బెండకాయలు అయితే కోస్తున్నానండి నేను ప్రస్తుతానికి. చూడండి అసలు ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో కాయలైతే. మా వాడి వల్ల నాకు చాలాసార్లు వీడియోస్ తీయడం అయితే అవ్వట్లేదు. సో అందుకే నేను తీయనండి. పాతవి తీసినవి చిన్న చిన్న క్లిప్పింగ్స్ ఉంటే అవి కూడా యాడ్ చేస్తాను చూడండి లాస్ట్లో. దీనికి కంపోస్ట్ అంటూ సపరేట్గా ఏమి ఇవ్వమండి, మొత్తం కిచెన్ వేస్ట్తోనే చేసేస్తాము. కిచెన్ వేస్ట్ అంతా కూడా ఒక కవర్లో పెట్టేసి దాన్ని తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత తీసుకొచ్చి దాన్ని మట్టిలో కప్పెట్టేస్తాము. అవి ఎర్రలు అంటారు కదా, ఎర్రలు కూడా బాగా వస్తాయండి అలా చేస్తే. ఇక్కడ వంకాయలు ఉన్నాయి చూడండి, ఫ్రెష్గా ఉన్నాయి. వంకాయల్ని కూడా కోసేస్తున్నాను. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగిందండి. మా ఏరియా సైడ్ వచ్చేసి కోతులు అసలు ఉండవు. ఈ మధ్య కోతులు రావడం స్టార్ట్ అయిపోయింది. సో మాకు ఇంకా కూరగాయలు ఉంటాయా ఉండవా అన్న డౌట్లోకి వచ్చేస్తున్నాం మేమైతే. వంకాయలను అయితే అసలు ఎలా పడితే అలా కోసి అక్కడ తెంపి పారేస్తున్నాయి కూడా. ఇలా అయితే మళ్ళీ ఇలా terracegarden మీద పెంచడం అయితే చాలా కష్టమవుతుంది. అందుకే ఏమైనా ఉంటే వెంట వెంటనే కోసేయడం, ఏ రోజుది ఆ రోజు కోసేయడం అలా చేసేస్తున్నాము. ఎక్కువ ఉంటే కష్టమవుతుంది కోతుల వల్ల. వంకాయలు మాత్రం ఈ చెట్లు పెట్టి త్రీ ఇయర్స్ అవుతుందండి, కానీ హార్వెస్ట్లు అయితే భలే ఇస్తుంది, బాగా వస్తాయి కాయలు కూడా.
యాక్చువల్గా మేము ఈ మధ్య మొత్తం ఫ్రూట్ ప్లాంట్స్ కూడా తీసుకున్నామండి. స్టార్ ఫ్రూట్ తీసుకున్నాము, అంజీర్ తీసుకున్నాము, మల్బెర్రీ తీసుకున్నాము, స్వీట్ లైమ్ తీసుకున్నాము. ఇవన్నీ పెట్టాము. పెట్టిన తర్వాత పెద్ద వర్షాలు రావడం, ఆ తర్వాత స్టార్ ఫ్రూట్ కానీ ఇవన్నీ కూడా అసలు బతుకుతాయా లేదా, ఎంత హెవీ వాటర్ ఫ్లో ఉంది, ఏమన్నా అవుతాయా ఏంటి చెట్లకి అని చెప్పేసి చాలా భయమేసింది. కానీ స్వీట్ లైమ్కి వచ్చిన పూత మొత్తం అంతా పోయింది. మా బాబు వల్ల అంజీర్ చెట్టుకి ఉన్న ఆ కాయ, ఆ చిగుళ్ళు అన్నీ కోసేశాడు. ఆఖరికి అది మొత్తం కొమ్మ కొమ్మ లాగి పడేశాడు. చూడండి, ఏం తెలియనట్టు మళ్ళీ చక్కగా వాటర్ చేస్తూనే ఉన్నాడు వాటర్ ప్లాంట్స్కి.
ఓం సర్వేశ్వరాయ భూతభృతాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఇంకా కొన్ని ఇంకా కొన్ని బం వంకాయలు ఉంటే చూస్తున్నానండి దీని చెట్టుకి. ఇంకా చిన్న చిన్న బెండకాయలు అయితే ఉన్నాయి, అవి కోద్దామా వద్దా అనేసి నేను ఆలోచిస్తూ చూస్తున్నానండి కాయల్ని. ఇంకొక టూ డేస్ అయితే ఇంకా బాగా వస్తాయి అని చెప్పేసి ఇంకా వదిలేసేసాను. మా వాడు చూడండి చక్కగా వాటర్ చేయడానికి పడుతూనే ఉన్నాడు, నేనేమో కోస్తున్నాను. ఎంత కష్టపడుతున్నాడో ఈ కష్టజీవి. మేము టెర్రస్ మీదకి వచ్చామంటే ఖచ్చితంగా అలా వాటర్ can తీసుకొని వాటర్ చేస్తూనే ఉంటాడు కంటిన్యూస్గా. ఇప్పుడు కొంచెం చుక్కకూర ఉందండి. యాక్చువల్గా చుక్కకూర వదిలేద్దాం అనుకున్నాం, కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి కోసేస్తున్నాము, చాలానే అవుతుంది అనేసి. ఒక్కొక్కసారి గింజలు అక్కడ ఇక్కడ పడి మొలుస్తూ ఉంటాయండి. మనం వేసిన చోట కాకుండా వేయని చోట కూడా వస్తూ ఉంటాయి. అలా మాకు పాలకూర వస్తూ ఉంటుంది, అక్కడొకటి అక్కడొకటి అలాగా.
చూడండి, చుక్కకూర అయితే కొంచెం ఆకులు చిన్నగా ఉన్నాయి. మేబీ నేను ఇంకొక టూ త్రీ డేస్ ఆగి కొయ్యాల్సి ఉండే, ఇప్పుడు ఇంకా బాగా వచ్చేదేమో. బట్ it's okay అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా, ఈ harvest అన్నీ కూడా మా చెల్లి వాళ్ళ ఇంటికి పంపించాలి. సో అందుకే అన్నీ ఒకేసారి కోసేసి తనకి పంపించడానికి ట్రై చేస్తాము. ఇక్కడ కూడా ఉందండి చుక్కకూర, చూడండి టబ్లో, కూలర్ టబ్లో పెట్టాము. ఇక్కడైతే చాలా హెల్తీగా గ్రో అవుతుంది. ఆ చిన్న టబ్లో కంటే కూలర్ టబ్లో అయితే ఇంకా బాగా పెరుగుతుంది. పర్లేదు, చుక్కకూర అయితే బాగానే వచ్చింది మనకి ఈసారి. పోయినసారి గింజలు కూడా వచ్చాయండి. I mean పూత గింజలు అంతా వచ్చాయి. అవన్నీ సేవ్ చేసాం, కానీ ఎక్కడో మిస్ప్లేస్ అయిపోయాయి. మళ్ళీ బయట నుంచి కొనుక్కొచ్చి మళ్ళీ వేసాము. ఇలా గడ్డి అది ఇది అప్పుడప్పుడు మొలుస్తూ ఉంటుంది కదా, అది కూడా నేను చూస్తూ కట్ చేస్తూ ఉంటాను. నాకు ఈ గార్డెన్ టూర్ అయితే చేయాలని ఉంది, బట్ నాకు కుదరట్లేదు చేయడానికి, అదంతా పెట్టడానికి. ఇక్కడ చూడండి పాలకూర ఉంది. ఇది వేరే కూలర్ టబ్, ఇందులో పాలకూర ఉంది అని చెప్పేసి నేను పాలకూర కట్ చేస్తున్నాను. పాలకూర ఎక్కువైతే ఏం రావట్లేదు, ఆల్రెడీ మేము రెండు మూడు సార్లు కట్ చేసాము. సో ఇప్పుడు కొంచెమే ఉంది అని చెప్పేసి ఇంకా హ్యాండ్తో కట్ చేసేస్తున్నాను. ఆ కూలర్ టబ్లోనే ఒక రెండు మూడు పచ్చిమిర్చి చెట్లు, ఒక టమాటా చెట్టు, అలా టమాటాలు అయితే అసలు ఎలా అంటే అలా వచ్చేస్తున్నాయి. మేబీ గింజలు పడి అక్కడ ఇక్కడ వస్తున్నాయేమో. చెర్రీ టమాటోస్ అయితే చెట్లు ఇష్టం వచ్చినట్టు వస్తున్నాయి. ఫైనల్గా ఇదండి మన harvest. పాలకూర, చుక్కకూర, బెండకాయలు, వంకాయలు. ఇందాక కాకరకాయలు కోసాను కానీ అది వీడియో చేయలేదు. అలాగే కొంచెం పు బచ్చలాకు, ఇది ప్రీవియస్ టైంలో తీసిన harvest అండి. కోతులు వస్తున్నాయని చెప్పేసి అప్పటికప్పుడు కోసేసాము. చూడండి అసలు కాయలు ఎంత బాగా ఎంత పెద్దగా అయ్యాయో. చాలా హ్యాపీగా అనిపించింది, ఇంత మంచి హార్వెస్ట్లు చేస్తున్నాము కానీ కోతులు అయితే ఉంచవు అనేసి. చాలా బాధగా అనిపించింది ఆ రోజైతే. కాకరకాయలు కూడా చెట్టుకి చాలా వచ్చేసాయండి. ఇంకా వర్షాలు పడుతున్నాయి, ఇవన్నీ పండిపోతాయేమో అని చెప్పేసి కోసేసాము.
కోసి చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇచ్చామండి కొన్ని. చూడండి అసలు ఎంత మంచి harvest అంటే చాలా అంటే చాలా కాకరకాయలు వచ్చేసాయి. ఇంతకుముందు కూడా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ కోసాము. కోసిన ప్రతిసారి ఇంతే harvest వస్తూ ఉండేది. వర్షాల వల్ల అయితే ఇప్పుడు హార్వెస్ట్లు తగ్గేసాయి, తగ్గిపోయాయి మొత్తం. కాకరకాయలు అయితే తగ్గాయి. ఇంకా చూడాలి, సొరకాయలు, బీరకాయలు ఇవన్నీ కూడా ఇప్పుడే పూత స్టార్ట్ అయింది. ఎంతవరకు harvest చేయగలమో చూడాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే please do subscribe. Thank you for.